ఓం శ్రీమాన్ శ్రీమదః గోత్రోద్భవస్య పస్మీడి గోత్రోద్భవస్య యజమానస్య నాం శ్రీనివాస్ నాం దేశ్య ఉమారాణ్ నాం దేశ్య అభిలాష్ నాం దేశ్య ధర్మపత్ని ఏం కృతికా నాం దేశ్య నాం అవినాష్ నాం దేశ్య సహ కుటుంబస్య నాం ఆకుల కృతికా నాం they జన్మదిన వార్షికోత్సవ పర్వాదినేనాం సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధిన సంకల్పేన పూజార్థ పుణ్యఫల ప్రీత్యర్థ సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమో నమః. వనస్పతిరసోపగంధాఢ్యోతముత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయాం ప్రతిరూపితాం సహస్రలింగేశ్వరాయ నమో నమః. సుగంధ పరిమళాం ధూపమాంగ్రాపయామి. ఓం సప్తదేభ్యో సంపదసప్తం దేవగ్రహే తదబ్రహ్మణ్యస్వ్యం బ్రాహ్మణోద్యదోభ్యో నమో నమః. ఫలనైవేద్య నివేదయామి. ఓం భూర్భువస్వ తత్సర్వద్రన్యమృగో దేవస్య ధీమహి ప్రాణాయ స్వమపానాయ స్వం యానాయ స్వముధానాయ స్వ సమానాయ స్వాహ. బ్రాహ్మణే నమో నమో. సహస్రలింగేశ్వరాయ నమో నమో. తదాంగత్వేన కర్పూరమంగళనీరాజనం దీపం దర్శయామి. ఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరద్రవ్యం సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రూపేభ్యః. మంగళనీరాజనంతరం శుద్ధాచమ్యం సమర్పయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై. మనోవం జన్మదిన వార్షికోత్సవ పర్వదినం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధిన సంకల్పేన పూజార్థం కరిష్యే. మనోవంచాఫల సిద్ధిరస్తు జన్మదిన వార్షిక.
ఈరోజు డిసెంబర్ 15th మా వైఫ్ బర్త్డే సందర్భంగా ఫుడ్ డొనేట్ చేయాలనుకున్నాను. సో ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఫుడ్ డొనేట్ చేశాను 150 మెంబర్స్కి. నా వైఫ్ నేమ్ తరపున ఈరోజు ఫుడ్ డొనేట్ చేశాను. తల్లిదండ్రులను వదిలేసి అనాథాశ్రమంలో జాయిన్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కష్టాలు ఏంటో తెలుసు. సో వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయాలని ఆలోచనతో ఈ ఫుడ్ డొనేషన్ చేశాను. ఎవరైనా సరే ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు, బర్త్డేస్ కానీ, యానివర్సరీస్ కానీ, డెత్ యానివర్సరీస్ కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేస్తే అందులో ఉండే హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఏదన్నా అకేషన్స్ ఉన్నప్పుడు ఇలాంటి ఫుడ్ డొనేషన్స్ కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ చేసి ఇలాంటి హ్యాపీనెస్ పార్టీస్ చేసుకోవడంలోనో వేరే ఏదో తిరగడంలోనో దాంట్లో దీంట్లో రాదు. ఇలాంటి ఫుడ్ డొనేషన్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.